మహా టీవీ కార్యాలయం పైన జర్నలిస్టుల సోదరులపైన జరిగిన దాడిని ఏపీడబ్ల్యూజే తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. జర్నలిస్టులకి భద్రత లేకుండా తెలంగాణ ప్రభుత్వంలో కూడా జరుగుతుంది. ఎందుకంటే ఒక బీఆర్ఎస్ గుండాలు వచ్చి ఒక మీడియా సంస్థపై దాడి చేసినా కూడా ఇప్పుడు దాకా సరైన అరెస్టులు లేవు. పైగా దాన్ని సమర్థిస్తూ బీఆర్ఎస్ నాయకులు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం కూడా చాలా దారుణం. ఎందుకంటే మీడియాకి స్వేచ్ఛ లేకపోతే ప్రజాస్వామ్యంలో సాధారణ ప్రజలు ఎవరికి కూడా స్వతంత్రం లేకుండా పోతుంది. ఖచ్చితంగా మీడియాపై దాడులు చేసిన సంస్థలపై దాడులు చేసిన వ్యక్తులపై సుమోటోగా కేసులు నమోదు చేసే విధంగా ప్రత్యేక చట్టాలు తీసుకొచ్చి జర్నలిస్టులకి అండదండలుగా ప్రభుత్వాలు ఉండాలని కోరుకున్నాం.
ఏదైతే మహా టీవీ ప్రధాన కార్యాలయంపై జరిగిన దాడిని రాజోలు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి ప్రజాస్వామ్య రా- దేశంలో ఇటువంటి దాడులు అనేవి చాలా దారుణం. ఈ దాడుల్ని అరికట్టాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంది. ఇటువంటి దాడులు జర్నలిస్టులపైన, మీడియా సంస్థలపైన, మీడియా ప్రతినిధులపైన జరగడం చాలా దారుణమైన సంఘటనగా మేము అభివర్ణిస్తున్నాం. ఇటువంటి దాడులు పునరావృతం కాకుండా ప్రభుత్వాలు కఠినమైన చట్టాలు తీసుకొచ్చి కఠినంగా శిక్షలు ఏర్ప పడేలా చేస్తే ఇటువంటి దాడులు పునరావృతం కాకుండా ఉంటాయని మా అభిప్రాయం తెలియజేస్తున్నాం. ఇది ఏదైతే మహా టీవీ ప్రధాన కార్యాలయంపై దాడి చేసిన వ్యక్తుల్ని కఠినంగా శిక్షించాలని రాజోల్ మీడియా తరపున తీవ్రంగా ఖండి డిమాండ్.